Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరమిచ్చెదను. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ఇశ్రాయేలీయులకు దేవుడు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. వారు వేడుకొనక మునుపే వారికి ఉత్తరమిస్తాను, వారు మనవి చేయుచుండగానే వారికి జవాబిస్తానని అంటున్నాడు. అవును, ఎప్పుడైతే వారు ఆయన వైపు తిరిగి ఆయన మార్గమును అనుసరిస్తుంటారో అప్పుడు తప్పకుండా ఆయనకు ఆయన వారికి అలాగో జరిగిస్తాడు. ఆ ప్రకారంగానే మన ఎడల కూడా దేవుడు జరిగిస్తాడు. కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం ప్రకారంగా, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. అవును, నిజమే. ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మనకు సమీపంగా ఉంటాడు. నీవు మనవి చేయుచుండగానే నీకు ఉత్తరమిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.